Eluru నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి గారి పిలుపును అనుసరించి జరుగుతున్న కోటి సంతకాల కార్యక్రమంలో భాగంగా ఇవాళ మూడో డివిజన్లో రేళ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి ఎంతో ప్రజలందరూ ఎంతో సహకరించి వారు ముందుండి మమ్మల్ని నడిపించి ఈ కోటి సంతకాల కార్యక్రమంలో భాగంగా అనూహ్య స్పందన. సుమారు మేము 5 గంటల నుంచి ప్రతి సందులో ఏ ఇంటికి వెళ్ళినా, అయ్యా మేము జగన్మోహన్ రెడ్డి గారి మనుషులం, జగన్మోహన్ రెడ్డి గారికే ఓటేసాం, కాకపోతే ఎందుకు ఇలా జరిగిందో తెలియదు, ఈ మేము పెట్టే సంతకం ఓటు అనుకుని జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారిని ఏలూరు రమ్మనండి అయ్యా, మేము అందరం ఆయనకి వెన్నంటున్నామని మేము చెప్తామని మమ్మల్ని హారతులు ఇచ్చి గుమ్మం గుమ్మం తిప్పుతున్న ఈ మూడో డివిజన్ ప్రజలందరికీ కూడా మేము శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. ఈ కార్యక్రమంలో భాగంగా ఇవాళ ఈ మూడో డివిజన్లో మా సంతకాలు పూర్తయ్యే సమయానికి సుమారు 38,000 సంతకాలు పూర్తవుతాయి. మేము 20వ తారీఖు దాకా మాకు టైం ఉంది. 20వ తారీఖులోపు 60,000 సంతకాలు పూర్తి చేస్తామని, దీనిలో భాగంగా మా సిటీ అధ్యక్షులు, మహిళా అధ్యక్షులు, యూత్ అధ్యక్షులు, స్టూడెంట్ అధ్యక్షులు, అలాగే మా పార్టీలో ఉన్న స్టేట్ జనరల్ సెక్రటరీలు, డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్లు అందరూ కలిసి చేస్తున్న ఈ కార్యక్రమంలో ప్రతి కార్యకర్త కూడా ఈ కార్యక్రమం తన సొంతదిగా భావించి ఉదయం ఒక కూడలిలో, సాయంకాలం ఒక డివిజన్లో ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఈ కార్యక్రమం జయప్రదం అవటానికి ఈ ప్రజల సహకారం మాకెంతో వెన్నంటి ఉంది. వీరి యొక్క స్ఫూర్తితో మేము మిగిలిన ఈ 10 రోజులు కూడా ఇదే స్పీడ్లో ఈ కార్యక్రమం పూర్తి చేస్తామని తెలియజేసుకుంటున్నాం.
మోటార్ సైకిల్ ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన జావా, ఎస్డి, బిఎస్ఏ మోటార్ సైకిల్స్ అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. 4 సంవత్సరాలు లేదా 50,000 కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address SRK bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, GNT road, Eluru. మా ఫోన్ నెంబర్స్ 8179353366, 8179453366.